పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదులపై ఎలాంటి జాప్యం చేయకుండా తక్షణమే స్పందించి బాధితులకు న్యాయం జరిగే విధంగా చూడాలని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ అన్నారు. కేసుల దర్యాప్తు విషయంలో అధికారులు అలసత్వం వహించవద్దని అన్నారు. పెద్దవూర పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఆకస్మికంగా తనిఖీ చేసి సిబ్బంది పనితీరు, పోలీస్ స్టేషన్ పరిధిలో భౌగోళిక పరిస్థితుల గురించి ఎస్ఐని అడిగి తెలుసుకున్నారు. Reception management, women help desk, station writer గది, లాకప్, ఎస్హెచ్ఓ రూమ్ తదితర ప్రదేశాలను పరిశీలించి సిబ్బందికి కేటాయించిన కిట్లను తనిఖీ చేశారు. అనంతరం పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదవుతున్న క్రైమ్ రికార్డ్స్, జనరల్ రికార్డ్స్ తనిఖీ చేసి ఎక్కువగా నమోదైన కేసుల వివరాల గురించి ఆరా తీశారు. ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ వారి సమస్యలను తీర్చాలని సూచించారు. పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణకు, నేర నియంత్రణకు కృషి చేయాలని, బ్లూ కోట్స్ పెట్రోల్ కార్ డ్యూటీలో ఉన్నప్పుడు డయల్ హండ్రెడ్ కాల్స్కి తక్షణమే స్పందించి వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలని సూచించారు. గ్రామ పోలీస్ అధికారులు ఆయా గ్రామాలలో ప్రతిరోజు పర్యటించి నేర నియంత్రణకు చర్యలు తీసుకోవాలని చెప్పారు. రౌడీ షీటర్లను ప్రతిరోజు తనిఖీ చేయాలని, స్టేషన్ పరిధిలో ప్రతిరోజు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టాలని, బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించే వారిపై కఠినంగా వ్యవహరించాలని ఆదేశించారు. నేరాల నియంత్రణ కోసం సీసీ కెమెరాల ఏర్పాటుపై దృష్టి సారించాలని సూచించారు. పీడీఎస్ రైస్, గంజాయి అక్రమ రవాణా, జూదం వంటి వాటిపై ఉక్కుపాదం మోపాలని ఆదేశించారు. ఎస్పీ వెంట మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు, సీఐ శ్రీను నాయక్, ఎస్ఐ ప్రసాద్ ఉన్నారు.